ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. నాలుగో రాశిలో బుధ శుక్రులు జంట గ్రహాలు ఒక రాశిలో ఉన్నప్పుడు బలం అధికంగా ఉంటుంది. ఏకాదశంలో రాహువు. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. వ్యాపారపరమైన అభివృద్ధిని చక్కగా పొందుతారు. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారపరమైన పెట్టుబడులు విశేషమైన లాభాన్ని సూచిస్తున్నాయి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ప్రశాంతంగా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. విశేషమైన బుద్ధిబలంతో చేసే పనులు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. కృషిలో ఎటువంటి లోపము ఉండదు. ఆ కృషికి అవసరమైన సాధన చేయాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆటంకాలు తొలగుతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇతరులపై ఆధారపడకుండా మీరే స్వయం కృషితో ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా ప్రారంభించండి. అదేవిధంగా పూర్తి చేయండి. అధికారుల అండ పెరుగుతుంది. పనులు వాయిదా వేయకుండా సకాలంలో నిర్వర్తించడం ద్వారా కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల సూచనలు చాలా వరకు మేలు చేస్తాయి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు శివారాధన చేయడం చాలా మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
శివుణ్ణి దర్శించండి.
ఈ రాశి వారు ఈ వారం ఏ దానం చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.